హాయ్, హలో, నమస్తే, welcome to Journalist Times. దేశవ్యాప్తంగా సంచలనం రేపి కర్ణాటకలో వెలుగు చూసిన ధర్మస్థల కేసులో ఊహించని ట్విస్ట్లు చోటు చేసుకున్నాయి. ఒకప్పుడు దీనిపై ఫిర్యాదు చేసిన వారే ఇప్పుడు మాట మారుస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య వందలాది మృతదేహాలను తానే పూడ్చిపెట్టానని భీమా అనే మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ఫిర్యాదు చేయడంతో దేశవ్యాప్తంగా సంచలన విషయంగా మారింది. దాంతో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయడము, విచారణ చేయడము దేశవ్యాప్తంగా ప్రతిరోజు సంచలనాత్మక వార్తగా నిలుస్తుంది. తాను చెప్పిన విషయానికి ఆధారంగా ఓ పుర్రెను కూడా సిట్ అధికారులకు ఇచ్చాడు. కానీ నేడు తనకేం తెలియదని అనడంతో సిట్ అధికారులు విజిల్ బ్లోయర్ భీమాను అరెస్ట్ చేశారు. ధర్మస్థలంకు చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం చేశాడనే అభియోగంతో ఆయనను అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు. ఈ కేసులో అనేక ధర్మ సందేహాలు ఉన్నాయి. వాటిని వివరించే ప్రయత్నం ఇప్పుడు చేద్దాం. ఈ కేసులో విజిల్ బ్లోయర్ గుర్తింపును ఇన్ని రోజులు గోప్యంగా ఉంచిన అధికారులు ఆయన భద్రతను కూడా తొలగించారు. ఈ కేసులోని మృతుల్లో చాలా మంది అమ్మాయిలే ఉన్నారని, వాళ్లపై అత్యాచారము, హత్య జరిగినట్లు గుర్తులు గమనించామని భీమా చెప్పాడు. ఆయన చెప్పిన ప్రకారము గత నెల రోజులలో పద్దెనిమిది పాయింట్లలో పదిహేడు ప్రదేశాలలో సిట్ అధికారులు తవ్వకాలు జరిపిన సంగతి మనకు తెలిసిందే. వాటిలో ఎలాంటి ఆధారాలు లభించలేదు. దాదాపు పదిహేను నుంచి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన కాబట్టి, మృతదేహాలను నది ఒడ్డున పాతిపెట్టారు కాబట్టి, దాంతో నదికి వరదలు వచ్చిన ప్రతిసారి భారీ వర్షాలలోనూ ల్యాండ్ కోతతో మృతదేహాలు అక్కడ ఉండే అవకాశం లేదంటున్నారు. ప్రవాహంలో కొట్టుకుపోయే అవకాశము ఉంది అంటున్నారు. అంతేకాకుండా భారీ వృక్షాలు, చెట్లు అరణ్యంలా పెరగడంతో కూడా మృతదేహాల గుర్తింపు కష్టంగా ఉండే అవకాశం ఉందంటున్నారు. గతం నుంచి అక్కడ జరుగుతున్న సంఘటనపై విచారణ జరుగుతున్న సందర్భంగా కూడా తమ వారు తప్పిపోయారని ఎలాంటి ఫిర్యాదులు వచ్చినట్లు లేదు. ధర్మస్థల కేసులో ఇలా మలుపు తిప్పడము అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇటీవల దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన వారే ఇప్పుడు మాట మార్చడంతో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. వీళ్ళు అలా మాట మార్చేందుకు ఎవరైనా వెనుక నుంచి బలమైన వ్యక్తుల హస్తముందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కేసు వ్యవహారంలో దర్యాప్తు సరిగ్గా జరగలేదని, అసలు నిందితులను కాపాడేందుకు ప్రయత్నాలు జరిగినట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో సాక్షులు న్యాయంపై నమ్మకం కోల్పోయి దర్యాప్తుపై సహకరించేందుకు వెనకడుగు వేయవచ్చును. సాక్షులు మాట మార్చడం వెనుక రాజకీయ వ్యాపారవేత్తల హస్తం ఏమైనా ఉందా అనే అనుమానాలు కూడా ఉన్నాయి.
ఈ కేసును త్వరలోనే మూసేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ధర్మస్థల ధర్మకర్తలు ఇప్పటికీ కేసు విషయంలో ఎలాంటి ప్రకటనలు చేయకపోవడం కూడా అనేక సందేహాలకు తావిస్తుంది. టెంపుల్ నిర్వహణ కూడా హిందువులు కాకుండా జైన్ కుటుంబం చేతిలో ఉందనే ఆరోపణలు వస్తున్నాయి. ధర్మస్థల విషయంలో ఎలాంటి కేసులు, వీడియోలు కూడా చేయకుండా గతంలో అడ్డుకున్న వారే ఇప్పుడు రంగంలో దిగినట్లు కూడా అనుమానాలు. భీమా అరెస్టు అనంతరం కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే స్పందించారు. ధర్మస్థల విషయంలో ఎలాంటి కేసులు, వీడియోలు కూడా చేయకుండా గతంలో అడ్డుకున్న వారే ఇప్పుడు రంగంలో దిగినట్లు కూడా అనుమానం. అయితే భీమా అరెస్టు అనంతరం కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే స్పందించారు. తప్పు ఎవరు చేసినా వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందేనని కర్ణాటక ఉప ముఖ్యమంత్రి dk shivakumar స్పష్టం చేశారు. కేసు విచారణపై తనకు మొదటి నుంచి నమ్మకముందని, ఈ దర్యాప్తును మత పెద్దలు కూడా స్వాగతించారని డీకే అన్నారు. తన వైఖరి ఎల్లప్పుడూ న్యాయానికి, మతానికి మద్దతుగానే ఉంటుందని, మతపరమైన విషయాల్లో రాజకీయాలు చేయడం తనకు ఇష్టం లేదని ఆయన చెప్పారు. చివరగా dharmasthala case విషయంలో మాత్రం ఏదో జరిగిందనే భావన ప్రజలల్లో ఉంది. అన్ని అనుమానాలే మిగిల్చిన ధర్మస్థల కేసులో ప్రజలకు నిజాలను చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. దాంతో ధర్మస్థల విశిష్టతను కాపాడబడుతుంది అంటున్నారు నిపుణులు.